నమస్కారం అండి, Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను. ఇవాళ మనం ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ గురించి, కాంట్రవర్షియల్ ఇష్యూ అంటే అంతగా పరిశోధన జరగని ఇష్యూ గురించి మాట్లాడదాం. అదేంటంటే గుడ్డులో సొన తినాలా పారేయాలా? మీకు తెలిసినట్లుగానే మామూలుగా చాలామంది డాక్టర్లు కూడా చెప్పేది ఏంటంటే గుడ్డు తినండి, గుడ్డు చాలా మంచిది, కానీ దానిలోని తెలుపు తినండి, పసుపు లోపల ఉండేది అది పారేయండి. కొంతమంది ఇంగ్లీష్లో ఏమన్నారంటే eat the white, throw the yellow to your dog అన్నాడు. కుక్కలకి బ్లాక్స్ ఉండవు, మీకు తెలుసో తెలియదు. జంతువులకి బ్లాక్స్ ఉండవు, కుక్కలకి కానివ్వండి కోతులకు కానివ్వండి, వేటికి ఈ బ్లాక్ దరిద్రం ఉండదు, అది మనుషులకే ఉన్నది. సో వాటి గుండె ప్రాబ్లమ్స్ రావు కదా, వాటికి వేయచ్చు అన్నారు. ఇది పక్కన పెట్టి దీని గురించి మీరు ఇంటర్నెట్లో చదివినా కూడా కాంట్రవర్షియల్గా అటు ఇటు రకరకాలుగా చెప్తూ పోతున్నారు. దాని గురించి మాట్లాడదాం. సో మనం గుడ్లో ఉన్నటువంటి తెల్ల సొన అలాగే పచ్చ సొన కంపేర్ చేసుకు చూసుకున్నట్లయితే తెల్ల సొన ఏదైతే ఉందో అది ప్యూర్ ప్రోటీన్, దానిలో ఆల్బుమిన్ అనేటటువంటి ప్రోటీన్ ఉంటుంది. ఇది అతి తేలికగా అరిగిపోయేటటువంటి, సింపుల్గా అరిగే, సింపుల్ వెయిట్, లోయెస్ట్ వెయిట్ ఉన్నటువంటి ప్రోటీన్. సో ఇది చాలా తేలికగా అరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ 7 నెలల బేబీస్ దగ్గర నుంచి కూడా ఈ ఆల్బుమిన్ పెట్టచ్చు అని చెప్పేసి స్టడీస్ చెప్తున్నాయి. బేసికలీ అక్కడి నుంచి 7 నెలల పిల్లల నుంచి ఎంత వయసు దాకైనా సరే ఈ వైట్ అయితే ఇవ్వచ్చు. ఎగ్లో ఉన్నటువంటి ఎల్లో ఇవ్వకూడదా అంటే దాని గురించి చెప్తాను. సో ఈ ఎవరైతే పసుపు సొనకి యాంటీగా మాట్లాడతారో వాళ్ళకి ఇచ్చే ప్రధానమైన లాజిక్ ఏంటంటే, సో ఎగ్లో ఏంటంటే ప్రోటీన్ అంతా తెలుపులో ఉంది, మిగతా కొలెస్ట్రాల్ అంతా కూడా ఎల్లోలో ఉంది, కాబట్టి అది కాన్సన్ట్రేటెడ్ కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ తింటే మరి నష్టం కదా, ఇది చెప్తారు వాళ్ళు. అది సత్యం కాదు, అది సత్యదూరం. ఎందువల్లంటే ఎగ్ వైట్లో 34 గ్రాముల ప్రోటీన్ ఉన్నట్లయితే 100 గ్రాములు ఎగ్ అనుకున్నట్లయితే కనుక సిమిలర్గా ఆల్మోస్ట్ అంతే 27 గ్రామ్స్ ఎగ్ యోక్లో ప్రోటీన్ ఉంది. కొంచెం మా తక్కువ తప్ప ఆల్మోస్ట్ the same. అంటే ప్రోటీన్ కోసం మీరు వైట్ తిని ఎల్లో పారేస్తే అది నిజంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే you are losing half the protein. ఆ ఎగ్లో ఉన్నటువంటి సగం ప్రోటీన్ ఎల్లోలో కూడా ఉంది, అది మీరు పారేస్తున్నారు నిజానికి. అంతేకాకుండా ఎగ్ యోక్లో, యోక్ అంటే ఎల్లో అని అర్థం, పసుపు సొన పేరు ఇంగ్లీష్లో యోక్ అంటాం. సో పసుపు సొన అంటారు, రకరకాల పేరు పెట్టి పిలవచ్చు. రంగు పసుపుగా ఉంటుంది బేసికలీ. ఫాస్ఫేట్ అధికంగా ఉంటుంది, ఆల్మోస్ట్ లైక్ యోక్లో 5 ఉంటే దీనిలో 66 ఉంటుంది, ఆల్మోస్ట్ లైక్ చాలా రెట్లు ఫాస్ఫేట్ ఎక్కువ ఉంటుంది. అలాగే B12 అనేటటువంటి వైటమిన్ ఆల్మోస్ట్ 0.03 వైట్లో ఉంటే 331 మైక్రోగ్రామ్స్ ఎల్లోలో ఉంటుంది. మామూలుగా వైటమిన్ బి కాంప్లెక్స్ అలాగే ఇంకొక ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ అని ఉంటాయి, అవి A, D, E, K, ఈ నాలుగు. ఇవి అన్నీ కూడా ఎల్లోలోనే ఉంటాయి, వైట్లో ఉండవు. సో వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కానివ్వండి, B12 for example, ఇప్పుడు వెజిటేరియన్స్కి ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఏంటి, B12 ఉండదు. యానిమల్ ప్రొడక్ట్స్ తినే వాళ్ళకి ఇది ఎక్కువగా ఉంటుంది. సో మీరు కనుక ఎగ్ తినగలిగినట్లయితే కనుక ఎల్లో కూడా తినాలి. ఎల్లో తినకుండా ఒట్టి వైట్ తిన్నట్లయితే మీరు అది పోగొట్టుకుంటున్నారు మీరు. సో వైటమిన్ బి కాంప్లెక్స్లో ఉన్నటువంటి B1, folate, B12, అట్లాగే AD, vitamin A, D, E, K, ఇవి అన్నీ కూడా ఎల్లోలో వైట్ కంటే కూడా చాలా రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం కంప్లైంట్ ఏంటంటే చాలామందిలో జుట్టు ఊడిపోతుంది, మగ ఆడ అందరిలో కూడా 40 దాటిన తర్వాత జుట్టు ఊడిపోతుంది. ఇది చాలా వరకు జెనెటిక్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా జుట్టు పెరగడానికి కావాల్సినటువంటి రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అదేంటి, జింక్, ఇంకోటి బయోటిన్ అంటే B1 అనేటటువంటి వైటమిన్. సో బయోటిన్ కాదు, B1 కాదు, బయోటిన్. సో బయోటిన్, జింక్ ఈ రెండు కూడా ఎల్లోలో ఎక్కువగా ఉంటాయి. సో కొంతమంది యాక్చువల్గా గుడ్డు సోన తలకి అప్లై చేసుకుంటూ ఉంటారు జుట్టు పెరుగుతుందని, అది కొంతవరకు కరెక్టే కావచ్చు కూడా. సో ఇవన్నీ కూడా ఎల్లో పారేయటంలో ఇవన్నీ మీరు కోల్పోతున్నారు. అసలు కొలెస్ట్రాల్ ఎగ్ ఎల్లోలో ఇప్పుడు అందరూ దీన్ని వద్దంటానికి కారణం ఏంటి, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందని కదా. దాన్ని అనలైజ్ చేస్తే ఒకటే ఒక పేపర్ దొరికింది నాకు. అధ్యయనంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే గుడ్డులో సొనలో ఈ ఎల్లోలో కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత, గుడ్ కొలెస్ట్రాల్ ఎంత అని వాళ్ళు అనలైజ్ చేసి చూశారు. మీకు తెలిసినట్లుగానే నేను చాలాసార్లు చెప్పినట్టుగా బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరు LDL, good cholesterol పేరు HDL. So bad cholesterol ఎక్కువ ఉందని కదా మనకి సాచురేటెడ్ ఫ్యాట్, సాచురేటెడ్ ఫ్యాట్లో అంత దానిలో కూడా అస్సలు బ్లాక్ చేసే కొలెస్ట్రాల్ పేరు LDL. అది బేసిక్లీ అది కదా మనకి ప్రాబ్లం. LDL ఎగ్లో ఎంత ఉంటుందో HDL కూడా అంతే ఉంటుంది. ప్రొటెక్టివ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంటుందో డేంజరస్ కొలెస్ట్రాల్ కూడా అంతే ఉంటుంది. సో రెండు ఈక్వల్ అయిపోయాయి. సో మనకి ఎగ్ తినడం వల్ల సో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనడం అనేది it's not true, number one. Number two, ఎగ్లో cholesterol తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే మామూలుగా శరీరానికి కొంత కొలెస్ట్రాల్ అవసరం. బాడీకి ఎంత కావాలంటే 2000 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ పర్ డే కావాలి. అది మీరు తిండి ద్వారా తీసుకోవచ్చు. మీరు తిండి ద్వారా మీరు తక్కువ తీసుకుంటే, కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకుంటే మీరు తిన్నటువంటి తిండిలోంచి కొలెస్ట్రాల్ శరీరం తయారు చేస్తుంది. సో ఈ 2 గ్రాములు అంటే 2000 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ శరీరానికి అవసరం. అది మీరు తిండి ద్వారా పెడితే శరీరం తక్కువ తయారు చేసుకుంటుంది. అంటే శరీరం ఫ్యాట్ తక్కువ తయారు చేస్తుంది. మన కొలెస్ట్రాల్ ఎందుకు హార్మోన్స్కి, అలాగే సెల్స్లో సెల్ వాల్ స్ట్రక్చర్కి, వీటన్నిటికి కూడా కావాలి. వీటన్నిటికీ పనికొచ్చేటటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అది మీరు గుడ్లో ఉంది, అది గుడ్డు ఇచ్చినట్లయితే శరీరం తనకు తానుగా తక్కువ తయారు చేసుకుంటుంది తప్ప గుడ్డులో కొలెస్ట్రాల్ శరీరం కొలెస్ట్రాల్కి యాడ్ కాదు. శరీరం ఆ బ్యాలెన్స్ అది మెయింటైన్ చేసుకుంటూ పోతుంటుంది. నెక్స్ట్, ఎవరైతే మీరు చూసినట్లయితే జిమ్కి వెళ్తారో, మజిల్ బిల్డింగ్ చేస్తామంటారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా తినేది గుడ్లు. ఇన్ఫ్యాక్ట్ మీరు మీరు యూట్యూబ్ చూసినట్లయితే జాన్ అబ్రామ్ రోజుకి 54 గుడ్లు తినేవాడట. ఎందువల్లంటే దానికి కారణం ఏంటంటే ఎగ్ ఎల్లోలో కోలిన్ అనేటటువంటి పదార్థం ఉంటుంది. ఇది సెల్ యొక్క కణం యొక్క వాల్ అంటే కణం యొక్క గోడ ఏదైతే ఉంటుందో అది కట్టడానికి ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది కోలిన్. ఆ కోలిన్ ఎగ్ ఎల్లోలో చాలా అధిక శాతం ఉంటుంది. సో సెల్స్ కావాలి అంటే జుట్టు ఎక్కువ కావాలన్నా, కండలు ఎక్కువ పెరగాలన్నా, మజిల్ గ్రోత్ కావాలన్నా, కొత్త సెల్స్ కావాలంటే ఆ సెల్ వాల్ కావాలి. సెల్ వాల్ కావాలంటే కోలిన్ కావాలి. కోలిన్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థం ఏంటి? Egg yellow. So ఇదండి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక. సో నేను గుడ్డు యొక్క మొత్తం న్యూట్రియంట్స్ గురించి మాట్లాడట్లా, ప్రధానంగా ఎగ్ ఎల్లో గురించి యొక్క మిస్కన్సెప్షన్స్ అనేవండి, హాఫ్ ట్రూత్స్ కానివ్వండి, వీటి గురించి మనం యాడ్ చేస్తున్నాను. అసలు కొంతమంది ఏమంటారు డైట్ గురూస్ ఉన్నారు, వాళ్ళకి సైన్స్ కంటే కూడా ఆచార వ్యవహారాలు, మతము వీటి మీద ఎక్కువ వాళ్ళ యొక్క ఆలోచనలు డైట్ మీద పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారు, అసలు గుడ్డే మంచిది కాదు, గుడ్డే తినకండి ఇలా చెప్తుంటారు. సో వాళ్ళందరికీ ఒకటే చెప్తాను నేను, మీకు కూడా అది ఒకటి చెప్తున్నాను, గుడ్డు తినడం మంచిదా కాదా? మీకు నేను చెప్పింది మీకు మీ నమ్మకాలకు విరుద్ధంగా ఉన్నట్లయితే గూగుల్లో చదవండి, సైన్స్లో చదవండి, ఎగ్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎగ్ వైట్ మంచిదా, ఎల్లో మంచిదా, ఎల్లో పారేయొచ్చా? నేను చెప్పిన దాంట్లో ఎక్కడన్నా కాంట్రడిక్టరీ కనిపిస్తే ఆ కామెంట్స్ రూపాయలు తెలియజేయచ్చు మీరు. సో ఎక్కడన్నా సరే గుడ్డు చెడ్డది అనే వాళ్ళకి మీరు ప్రశ్నించాల్సింది ఏంటంటే ఎందువల్ల మీరు అంటే అది యానిమల్ ప్రొడక్ట్ అని కోర్స్ అలా అంటే మనం మాట్లాడేది ఏం లేదు. ఎగ్ తినడం వల్ల హాని జరుగుతుంది అని వాళ్ళు భావించినట్లయితే కనుక వాళ్ళు సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవ్వాలి, సైంటిఫిక్గా మాట్లాడాలి తప్ప మీ నమ్మకాలని మీ డైట్ మీద మీరు రుద్దకూడదు. మీరు సెంటిమెంటల్గా చెప్పాలి అంటే ఎగ్ ఏదైతే ఉందో అన్ఫర్టిలైజ్డ్ ఎగ్ అంటారు, అంటే తల్లి పెట్టేటటువంటి తల్లికి ఉన్నటువంటి అండం అది బేసికలీ. సో అది వినాయకుడు లాంటిది అనమాట. అంటే వినాయకుడికి పార్వతీదేవి ఎలా, వినాయకుడు పార్వతీదేవి ఎలా పుట్టాడంటే పార్వతీదేవి శరీరంలోంచి పుట్టాడు. సో ఆయన శివుడి అవసరం లేకుండా పుట్టాడు. సో సెంటిమెంటల్గా నాకు అమ్మవారు అంటే ఇష్టం కాబట్టి సో కొన్ని సృష్టిలో కొన్ని ప్యూర్ నెగిటివ్స్ ఉన్నాయి. ఒకటి ఎలక్ట్రిసిటీ అంటే కరెంట్, రెండవది గుడ్డు. ఇది ప్యూర్ ఫిమేల్ అంటే పూర్తి ఫిమేల్ బాడీ నుంచి వచ్చాయి అవి. సో మేల్ బాడీ అవసరం లేకుండా ప్యూర్ ఫిమేల్స్ అంటే అమ్మవారికి ప్రత్యక్ష స్వరూపాలు అవి. నేను ఎగ్ తినడానికి నేను సందేహించను. ఇన్ఫ్యాక్ట్ రోజు అట్లీస్ట్ 3-4 ఎగ్స్ లంచ్లో తింటాను నేను. ఎందువల్ల నేను చెప్పినట్టుగా నా ఇది ఇష్టమైనటువంటి ఇది కాబట్టి దానికి కారణం ఇప్పుడే చెప్పాను మీకు. ప్లస్ సైంటిఫిక్ బ్యాకింగ్ ఉన్నది దీనిలో. సో ఎగ్ తినడం మంచిది, ఎగ్ ఎల్లో తినడం కూడా మంచిది. సో ఎగ్ ఎల్లో పారేయాల్సిన అవసరం లేదు, అది కూడా తిన్నట్లయితే కనుక పూర్తి పోషకాహారాలు మీకు వస్తాయి. సో ఇదండి బేసికలీ. సో ఇది చెప్పిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమన్నా సైంటిఫిక్ క్వశ్చన్లు అంటే సెంటిమెంటల్ క్వశ్చన్లు, నమ్మకాల గురించి నేను మాట్లాడతాను. సైంటిఫిక్ క్వశ్చన్స్ ఉన్నట్లయితే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను దాన్ని ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి. సైంటిఫిక్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీరు ప్రాపగేట్ చేయడానికి మీ వంతు మీరు సాయం మీరు చేయండి. నమస్కారం.